ఆసియా కప్లో పాకిస్తాన్ క్రికెటర్లకు భారత ప్లేయర్లు షేక్ హ్యాండ్ చేయకపోవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పహల్గామ్ ఉగ్రదాడి నిరసనగా మంచి వేదికపై పాక్కు బుద్ధి చెప్పినట్లయిందని team india అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో పాక్ మాజీ పేసర్ షోయబ్ అఖ్తర్ team india పై ప్రశంసల వర్షం కురిపిస్తూనే రాజకీయాలతో క్రీడలను ముడిపెట్టొద్దని కోరాడు. అద్భుత విజయం సాధించిన భారత్ను అభినందించాడు. నాకు మాటలు రావడం లేదు. ఇలాంటి పరిస్థితి చూడాల్సి వస్తుందని అనుకోలేదు. తీవ్రంగా బాధించింది. ఏం చెప్పాలో కూడా తెలియడం లేదు. విజయం సాధించిన team india కు హ్యాట్సాఫ్. అయితే ఇలాంటి వాటికి రాజకీయం చేయొద్దు. క్రికెట్ను దాంతో ముడిపెట్టొద్దు. ఇంతకు ముందు వరకు చాలా విషయాల గురించి మాట్లాడుకున్నాం. హ్యాండ్షేక్పై ఏదో ఒకటి చెప్పొచ్చు. ప్రతి ఇంట్లో గొడవలు జరుగుతుంటాయి. వాటిని మర్చిపోయి ముందుకు సాగాలి. ఇది cricket. హ్యాండ్షేక్ చేసుకుంటే బాగుండేది అని అఖ్తర్ వ్యాఖ్యానించాడు. భారత క్రికెటర్లు తమకు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడంపై ఆసియా cricket కౌన్సిల్ ఎదుట పాకిస్తాన్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపై నిరసన తెలియజేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో పాక్తో మ్యాచ్ ఆడొద్దని భారత అభిమానులు డిమాండ్ చేసిన సంగతి తెలిసిందే. Icc, Acc నిబంధనలు గౌరవిస్తూ భారత్ ఆసియా కప్లో మ్యాచ్ ఆడింది. ఇదే విషయాన్ని సూర్యకుమార్ కూడా మేం కేవలం cricket ఆడేందుకు మాత్రమే వచ్చామంటూ స్పష్టం చేశాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.